అధ్యక్షులు, అలాగే విద్యార్థులందరూ కూడా ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పక్షాన ఉద్యమ తెలియజేస్తున్నాం. ఈ రోజు ఫలితాలు విడు- దాదాపు పద్నాలుగు రోజులు గడుస్తా ఉన్నా కూడా రోజుకొక దగ్గర ఈ స్కామ్ కు సంబంధించిన వార్తలు, అరెస్టులు జరుగుతా ఉన్నా కూడా ఈ దేశానికి ప్ర- ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ యు- యువతే కీలకం, విద్యార్థులే కీలకం అంటున్న ఈ నరేంద్ర మోడీ కేవలం ఓట్ల రాజకీయాలు చేయడానికి తప్పితే ఈ ద- ఈ నీ- నీట్ ఎగ్జామ్ రాసిన ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశ ప్రజలకు, ఈ విద్యార్థులకు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ యువత విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి స్పందించి భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ అవకాశం. విద్యార్థులు అరెస్టులు జరుగుతా ఉన్నా కూడా ఈ దేశానికి ప్ర- ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ దే- యు- యువతే కీలకం, విద్యార్థులే కీలకం అంటున్న ఈ నరేంద్ర మోడీ కేవలం ఓట్ల రాజకీయాలు చేయడానికి తప్పితే ఈ ద- ఈ నీ- నీట్ ఎగ్జామ్ రాసిన ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశ ప్రజలకు, ఈ విద్యార్థులకు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ యువత విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి స్పందించి భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ అవకాశం.